రోజులు అబ్బాయిలు అమ్మాయిలకు ఉన్న ఉద్దేశం ఏంటి తెలుసా? నాకంటూ ఒక మంచి బాయ్ ఫ్రెండ్ ఉండాలి, నాకంటూ ఒక కత్తిలాంటి అమ్మాయి ఉండాలి, మంచి గర్ల్ ఫ్రెండ్ ఉండాలి. ఇవి పనికి మలిన ఉద్దేశాలు. ఈ సంవత్సరం ఒక బాయ్ ఫ్రెండ్, వచ్చే సంవత్సరం మరొక బాయ్ ఫ్రెండ్, ఆ తర్వాత ఇంకొక బాయ్ ఫ్రెండ్, పెళ్ళయ్యేసరికి 30 మంది. కాలేజీలో నేను చదువుకునే రోజుల్లో నాకు ఒక సీనియర్ ఉండేది. ఆ సీనియర్ ఎంత విచ్చలవిడిగా జీవించేదో తెలుసా? ఎవడో ఒకరితో పాపం చేసి వచ్చి కౌంట్ చెప్పేది. ఇప్పటి వరకు నేను 41 మందితో పాపం చేశా. నాకున్నటువంటి ఉద్దేశం ఏమిటంటే సెంచరీ కొట్టాలి. ఏం కొట్టాలంట? సెంచరీ కొట్టాలంట. దేంట్లో సెంచరీ కొడదట? అబ్బాయిలతో పాపం చేయడానికి, అబ్బాయిలతో పడుకోవడానికి సెంచరీ 100 మందితో పడుకోవాలనుకుంటున్నా. నేను చదువుకునే రోజుల్లో నా సీనియర్కు ఉన్నటువంటి ఒక పనికి మళ్ళిన ఉద్దేశం ఇప్పటిదాకా 41 మందితో పడుకున్నా. సగౌరవంగా చెప్పుకునేది ఆ పిష్టిది. అడుగుతున్నాను సహోదరి సహోదరు, తమ్ముళ్ళు చెల్లెళ్ళో, ఈరోజు నువ్వు కలిగి ఉన్న ఉద్దేశం ఏమిటి?